లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, శుక్రవారం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:40. tidhi చవితి మధ్యాహ్నం 1:12 వరకు. నక్షత్రం పునర్వసు రాత్రి 10:34 వరకు. varjam ఉదయం 9:37 నుంచి 11:21 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:20 నుంచి 9:12 వరకు. మరల మధ్యాహ్నం 12:38 నుంచి 1:30 వరకు. అమృతకాలం రాత్రి 7:58 నుంచి 9:42 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం ఉమావతారం. ఉమా అంటే పార్వతీదేవి తపస్సు చేసుకుందాము అని చెప్పి పెడదాం అనుకుంటుంటే ఎవరి కోసం? శివుని కోసం అనమాట. చాలా చిన్న వయస్సు, ఆమె తపస్సుకు పెడదామని అనుకుంటుంటే తల్లి చెప్పిందనమాట, ఉ మా, ఉ ఓయి అమ్మాయి, మా వద్దు అంటే తపస్సుకు వెళ్ళకు, ఎందుకంటే నువ్వు చాలా చిన్నపిల్లవి కాబట్టి అని చెబుతుంది. ఈ ఉమా అనేటువంటి పదాన్ని మనం ఉచ్చరించడం ద్వారా ఏమవుతుంది అంటే మన తపస్సుకు విఘ్నాలు లేకుండా పోతాయి. ఆమెను అవతరించిన రోజు కాబట్టి ఆమెను గురించి ప్రార్థించడం, పూజించడం, లలితా సహస్రం పారాయణ చేసుకోవడం అనేటువంటివన్నీ కూడా చాలా సత్ఫలితాలను అందజేస్తాయి. మనకు లలితా సహస్రనామ స్తోత్ర మహిమలో చెప్తారనమాట. ఏమనంటే స్వజన్మ త్రితయేయనే అని. అంటే తన యొక్క పుట్టినరోజు, అలాగే తన గురువు యొక్క పుట్టినరోజు, తన ఇష్టదైవం యొక్క పుట్టినరోజు, ఆ 3 రోజుల్లోనూ కూడా ఈ పారాయణ చేసినట్లయితే చాలా చాలా ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. కొన్ని రెట్లు ఎక్కువ ఫలితాన్ని మనం పొందగలుగుతాం అని చెప్తారు. కాబట్టి ఆ అమ్మవారిని పూజించుకోవడం, ఆ పారాయణ చేసుకోవడం చాలా మంచిది. నేటి ఆణిముత్యం. క్రోధాన్ని ఎదుర్కోగల ఒకే ఒక ఆయుధం చిరునవ్వు.